ఓ నటి టాప్ హీరోయిన్ అవ్వాలంటే గ్లామరస్గా కనిపించాల్సిన అవసరం లేదని ప్రూవ్ చేయడమే కాదు, నటన అంటే కేవలం నటించడం కాదని, ఆ పాత్రగా మారిపోవడమని నిరూపించిన గొప్ప నటి సౌందర్య. ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయాలు అక్కర్లేదు. సౌందర్య కన్నడ నాట పుట్టినా తెలుగు చిత్రాలలో నటించి మెప్పించింది. ఆమె ముగ్ధ మనోహర రూపం, ఆమె నటనకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అందం, అభినయం, తెలుగుదనం కలిస్తే కనిపించే అందాల బొమ్మ. సహజ సౌందర్యంతో, పరిపూర్ణ నటనతో తెలుగు ప్రేక్షకులను అలరించిన నటి సౌందర్య. సిల్వర్ స్క్రీన్పై ఈ అందాల బొమ్మ కనిపించగానే ప్రేక్షకుల హృదయం ఆనందంతో పొంగిపోతుంది. ఒక దశలో సౌత్లో నెంబర్ 1 హీరోయిన్గా నిలిచింది. అందం, అభినయం, తెలుగుదనం కలిస్తే కనిపించే అందాల బొమ్మ. సహజ సౌందర్యంతో, పరిపూర్ణ నటనతో తెలుగు ప్రేక్షకులను అలరించిన నటి సౌందర్య. సిల్వర్ స్క్రీన్పై ఈ అందాల బొమ్మ కనిపించగానే ప్రేక్షకుల హృదయం ఆనందంతో పొంగిపోతుంది. ఒక దశలో సౌత్లో నెంబర్ 1 హీరోయిన్గా నిలిచింది. బెంగళూరుకు చెందిన సౌందర్య అసలు పేరు సౌమ్య. సినిమా కోసం ఆమె తండ్రి సత్యనారాయణ సౌందర్య అని ఆమెకు పేరు మార్చారు. ఒక విధంగా అలా మార్చమని చెప్పింది కూడా ఏ జ్యోతిష్కుడో అయి ఉంటాడు. ఎందుకంటే జాతకాలంటే అంత పిచ్చి నమ్మకం ఆయనకు. కన్నడ చిత్రం గంధర్వలో ఆమె ఓ చిన్న పాత్ర మాత్రమే పోషించింది. నిజానికి ఆమె హీరోయిన్గా పరిచయమైంది తెలుగు చిత్రంతోనే, అదే రైతు భారతం. కానీ ముందుగా విడుదలైంది మాత్రం మనవరాలి పెళ్లి. తెలుగు టాప్ హీరోస్ చిరంజీవి, మోహన్ బాబు, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున ఇలా అందరితో కలిసి నటించింది. కానీ సౌందర్య, మహేష్ బాబు కలయికలో ఓ సినిమా మిస్ అయిందని చాలా తక్కువ మందికి తెలుసు. మరి ఆ సినిమా ఏంటో మీకు తెలుసా? చాలా తక్కువ సమయంలో టాప్ హీరోయిన్గా ఎదిగిన సౌందర్య అర్ధాంతరంగా చనిపోవటానికి గల కారణమేంటి? సౌందర్య లవ్ స్టోరీ గురించి మీరు విన్నారా? ఈ అందాల జీవితంలో ఉన్న మిస్టరీ ఏంటి? సౌందర్య అకాల మరణం చెందుతుందని ఆమె తండ్రికి ముందే తెలుసా? తెలుసుకుందాం. సౌందర్య 1972లో జూలై 18న కర్ణాటకలోని బెంగళూరులో జన్మించారు. కానీ కొన్ని పత్రికల ప్రకారం ఆమె చివరి ఇంటర్వ్యూను ఆధారంగా చేసుకుంటే ఆమె జూలై 18న 1976లో జన్మించారని తెలుస్తోంది. ఆమె తల్లి పేరు మంజుల, తండ్రి పేరు కెఎస్ సత్యనారాయణ. ఆయన కన్నడ సినిమా ఇండస్ట్రీలో రైటర్, ప్రొడ్యూసర్గా సినిమాలు చేశారు. సౌందర్యకి ఒక అన్నయ్య ఉన్నారు. ఆయన పేరు అమరనాథ్. సౌందర్య చదువు అంతా బెంగళూరులోనే జరిగింది. ఆమె చిన్నప్పటి నుండి డాక్టర్ కావాలని అనుకునేవారు. అనుకున్నట్టే ఆమె మెడిసిన్ చదవాలని అనుకున్నారు. మెడికల్ కాలేజీలో జాయిన్ అయ్యారు. అయితే ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడే ఆమెకు కన్నడ సినిమాల్లో అవకాశాలు రావటంతో చదువుతోనే షూటింగ్స్కు వెళ్తూ ఉండేవారు. కానీ తెలుగు సినిమాలోకి అడుగుపెట్టిన తర్వాత ఇక నటననే పూర్తి కెరియర్గా మార్చుకొని చదవడం ఆపేశారు. కానీ ఆమెకు డాక్టర్ అవ్వాలని ఉండేదని, యాక్టర్ అవుతానని అనుకోలేదని, కానీ డాక్టర్ అవ్వకుండా యాక్టర్ అయినందుకు ఎప్పుడూ బాధపడలేదని ఇంటర్వ్యూలో చెప్పారు.
మొదట్లో సినిమాలపై అంతగా ఆసక్తి ఉండేది కాదు సౌందర్యకి. కానీ నాన్నగారితో కలిసి షూటింగ్స్, రీ రికార్డింగ్స్ స్టూడియోస్కి వెళ్తూ ఉండేవారు. అలా 10th అయిపోయి ఇంటర్లో జాయిన్ అవ్వటానికి ఇంకా టైం ఉన్న సమయంలో ఓ స్టూడియోకి వెళ్తే అక్కడ కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ హంసలేఖ సౌందర్యను చూసి ఓ రోల్ ఉంది చేస్తావా అని అడిగారట. మొదట ఎస్ చెప్పటానికి తటపటాయించినా తర్వాత యాక్ట్ చేయటానికి ఎస్ చెప్పారు సౌందర్య. అలా మొదటిగా గంధర్వ అనే కన్నడ మూవీలో కనిపించారు. ఆ తర్వాత తెలుగులో మనవరాలి పెళ్లి, రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. సౌందర్య అందం, అభినయంతో తెలుగులో వరుస ఆఫర్లు వచ్చాయి. అప్పటికే ఎంబీబీఎస్లో జాయిన్ అయి 9 నెలలవుతుంది. వరుస అవకాశాల వల్ల చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేసి ఫుల్ ఫోకస్ సినిమాల మీదే పెట్టారు. తెలుగు, కన్నడ, తమిళ, మలయాళం, హిందీ ఇండస్ట్రీలలో అప్పటి స్టార్ హీరోలతో జతకట్టి టాప్ హీరోయిన్గా ఎదిగారు సౌందర్య. అంతేకాకుండా అప్పట్లో ఆమె సౌత్ ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్లలో ఒకరిగా నిలిచారు కూడా. తెలుగులో వెంకటేష్ సౌందర్యది హిట్ పేరుగా పేరు పొందారు. వారిద్దరూ కలిసి 8 సినిమాల్లో కలిసి నటించారు. ఈ కాంబినేషన్కు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ ఇద్దరూ జంటగా నటించిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, రాజా, జయం మనదేరా వంటి సినిమాలు మంచి విజయాలను సాధించాయి. సౌందర్య నటన విషయానికి వస్తే వెంకటేష్ ప్రధాన పాత్రలో వచ్చిన పవిత్ర బంధంలో ఆమె నటనకు మంచి పేరు వచ్చింది. ఆ సినిమాలో వెంకటేష్ కాంట్రాక్టు భార్యగా సౌందర్య నటన ఓ రేంజ్లో ఉంటుంది. ఆ సినిమాతో ఆమెను మహానటి సావిత్రితో పోల్చారు జనాలు. ఇక ఆ తర్వాత ఇదే కాంబినేషన్లో వచ్చిన పెళ్లి చేసుకుందాం సినిమా కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది సౌందర్యకు. ఈ సినిమాలో రేపుకు బలైన యువతి పాత్రలో సౌందర్య నటన అందరినీ ఆకట్టుకుంది. ఈ రెండు చిత్రాలలో సౌందర్య అభినయం చూసిన తెలుగు జనం మరో సావిత్రి అన్నారు. అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎఫైర్స్ ఉండటం సర్వసాధారణం. చిత్ర పరిశ్రమలో ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్న సౌందర్యకు అప్పట్లో చాలా ఎఫైర్స్ ఉన్నాయని చిత్ర పరిశ్రమలో గుసగుసలు వినిపించాయి. అప్పట్లో సౌందర్య కెరీర్ హిట్ సినిమాలతో దూసుకుపోతున్న తరుణంలో సౌందర్య విక్టరీ వెంకటేష్తో కలిసి ఎక్కువ సినిమాలు చేసింది. దీంతో వీరిద్దరి మధ్య ఏదో ఉందని అప్పట్లో గుసగుసలు వినిపించాయి. రామానాయుడు కొడుకు అనేమో తెలియదు కానీ ఈ విషయం మాత్రం బయటకు రాలేదు. ఆ తర్వాత సౌందర్య జగపతిబాబుతో ఎక్కువ సినిమాలు చేసింది. దీంతో సౌందర్యకు జగపతిబాబుకు మధ్య ఎఫైర్ నడిచిందని సినీ పరిశ్రమై కోడే కూసింది. అప్పుడు దీనిని ఎవరూ ఖండించకపోవడంతో ఇది నిజమేనని అనుకున్నారు అందరూ. కానీ ఇండస్ట్రీలో మంచి ఫ్రెండ్ అంటే జగపతిబాబు అని చెప్పేవారట సౌందర్య. డైరెక్టర్ వైవిఎస్ చౌదరి డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా తెరకెక్కిన చిత్రం యువరాజు. ఈ మూవీలో సిమ్రాన్ పాత్ర కోసం దర్శక నిర్మాతలు ముందుగా సౌందర్యను తీసుకున్నారు. ఫోటోషూట్ కంప్లీట్ అయిందట. కానీ సౌందర్య మహేష్ బాబు కంటే వయసులో పెద్ద కాబట్టి వీరి కాంబో సెట్ కాలేదట. సౌందర్య మాత్రం మహేష్తో సినిమా అనగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అయిందట. కానీ ఫోటోషూట్ తర్వాత వచ్చిన ఫొటోస్ చూసి మా ఇద్దరినీ ఏ యాంగిల్లో చూసినా సూపర్ స్టార్కు అక్కలాగానే కనిపిస్తున్నారని స్వయంగా సౌందర్యనే డైరెక్టర్కు చెప్పిందట. ఆ పాత్రకి తనకంటే సిమ్రాన్ బాగా సెట్ అవుతుందని సజెషన్ ఇచ్చారట.
అలా యువరాజు మూవీలో సౌందర్య చేయాల్సిన పాత్ర సిమ్రాన్కు వచ్చింది. సౌందర్య తొలి సినిమా పారితోషికం 25,000 రూపాయలు. అడ్వాన్స్గా దర్శకుడు త్రిపురనేని చిట్టి ఇచ్చింది 5,000 రూపాయలు. 5,000 రూపాయల చెక్కును డైరెక్టర్ చిట్టిబాబు సౌందర్య తండ్రికి ఇవ్వగానే, ఇవాళ మీరు రేపటి అగ్ర హీరోయిన్కి అడ్వాన్స్ ఇచ్చారు అన్నారట సౌందర్య తండ్రి. ఇది నా కూతురు మీద ప్రేమతో అనే మాట కాదు, నా కూతురి జాతకం అలా ఉంది. 12 ఏళ్లు నా కూతురు ఇండియాలోని అగ్ర హీరోలు అందరితోనూ నటిస్తోంది. ఆ తర్వాత ఇండస్ట్రీలో ఉండదు అంటూ తొలి సినిమా అడ్వాన్స్ తీసుకున్న రోజే సత్యనారాయణ అనేశారట. ఆయన అలా అనగానే 12 ఏళ్ల తర్వాత మ్యారేజ్ చేసుకుని ఆమె సినిమాలకు స్వస్తి చెప్పేస్తుందేమో అనుకున్నారు డైరెక్టర్ చిట్టి. అయితే ఆమె తండ్రి అన్నట్టు 12 ఏళ్లు ఇండస్ట్రీని ఏలిన సౌందర్య హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో సౌందర్య చనిపోతుందని ఆమె తండ్రికి ముందుగానే తెలుసు అని వార్తలు వచ్చాయి. ఇక అందాల ప్రదర్శనకు దూరంగా ఉండే సౌందర్య చీరకట్టులోనే కుర్రకారును నిద్రపోకుండా చేసేవారు. ఇక ఆమె కన్నడలో 2004లో నటించిన చివరి చిత్రం ఆప్తమిత్ర. ఈ చిత్రంలో తన నటనకు ఫిల్మ్ అవార్డు లభించింది. వెంకటేష్ సరసన పవిత్ర బంధంలో తన నటనకు ఉత్తమ నటిగా నంది అవార్డు అందుకుంది. బాలయ్య హీరోగా చేస్తూనే దర్శకత్వం వహించిన నర్తనశాలలో సౌందర్య నటించారు. ఈ సినిమానే ఆమె చివరి చిత్రంగా మిగిలింది. పౌరాణిక చిత్రం నర్తనశాలలో సౌందర్యనే ద్రౌపది పాత్రకు ఎంచుకున్నారు బాలకృష్ణ. ఈ సినిమా ప్రారంభమైన తర్వాత 2 రోజులు మాత్రమే షూటింగ్ జరుపుకుంది. ఆ తర్వాత సౌందర్య 2004లో బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం చేయడానికి వెళ్తూ హెలికాప్టర్ క్రాష్లో ఏప్రిల్ 17న కన్నుమూశారు. ఆ ప్రమాదంలో ఆమెతో పాటు ఆమె సోదరుడు అమర్ కూడా కన్నుమూశారు. సౌందర్య కేవలం 31 ఏళ్లకే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. ఆమె మరణించి 17 ఏళ్లవుతున్నా కూడా ఇప్పటికీ ఈమెను మర్చిపోలేకపోతున్నారు తెలుగు సినీ అభిమానులు. ఆ రోజు జరిగిన ఓ చిన్న తప్పు వల్ల సౌందర్య ప్రాణాలు కోల్పోయారు. ఏంటంటే సౌందర్య, ఆమె సోదరుడు ప్రచారానికి వెళ్లడం కోసం మొదట పెద్ద హెలికాప్టర్ బుక్ చేశారు. కానీ ఆ హెలికాప్టర్ ములాయం సింగ్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో ఉంది. దాన్ని ఆయన ఎక్స్టెండ్ చేసుకోవటంతో లాస్ట్ మినిట్లో ఆ హెలికాప్టర్ బుకింగ్ రద్దయింది. దీంతో సౌందర్య సోదరుడు ఫ్రెండ్ ద్వారా ఓ హెలికాప్టర్ బుక్ చేశారు. 2 సీటర్ హెలికాప్టర్ అది. దాన్నే బుక్ చేశారు. పెద్ద హెలికాప్టర్ కోసం ఆమె ఎక్కువ లగేజీ తెచ్చుకుంది. స్టాఫ్తో పంపాల్సిన లగేజీ అంతా వెనక్కి పంపడం ఇష్టం లేక ఆ హెలికాప్టర్లోకి ఎక్కించేశారు. 5 సీటర్లో పెట్టాల్సిన సామాగ్రి 2 సీటర్లో పెట్టడం కూడా ఒక తప్పిదమే. అంత లగేజీ పెట్టకూడదని సిబ్బంది కూడా చెప్పలేదు. టేకాఫ్ తీసుకోగానే ఆ లగేజీ వెనక్కి జరిగిపోవటం, హెలికాప్టర్ కుప్పకూలడం క్షణాల్లో జరిగిపోయింది. అలా హెవీ లగేజీ కారణంగా హెలికాప్టర్ కుప్పకూలి సౌందర్య ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అందాల ప్రదర్శనకు దూరంగా ఉండే సౌందర్య చీరకట్టులోనే కుర్రకారును నిద్రపోకుండా చేసేవారు. హీరోయిన్ అంటే అందాల ఆరబోత కాదు అని, నటనకు సైతం ఆస్కారం ఉంటుందని ట్రెండ్ సెట్ చేసిన నయా సావిత్రి సౌందర్య.